సోదరులకు నమస్కారం. ఈరోజు ఫీల్డ్ వీట్లో భాగంగా మనం Mahindra కంపెనీ వారి ఎంపీఆర్ ఫైవ్ జీరో ఫైవ్ అనే సన్నరకం వెరైటీని ఆ, చూడడానికి వచ్చామండి. ఈ సన్నరకం వెరైటీని సాగు చేసిన రైతు ఇక్కడే ఉన్నాడు. ఒకసారి అతని మాటల ద్వారా ఈ వెరైటీ అతనికి ఎలా అనిపించిందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అన్న.
నమస్కారం అన్న.
నా పేరు యాతాకుల యాదగిరి. నాది కడపర్తి గ్రామము, మండలం నకిరేకల్, జిల్లా నల్లగొండ. నేను ఇంతకుముందు పోయిన యాసంగికి బాలుగారి సహాయంతో Mahindra సిక్స్ జీరో సిక్స్ పెట్టినాము. అప్పుడు దిగుబడి బాగా వచ్చింది. మళ్ళీ ఆ తర్వాత ఈ వర్షాకాలం పంటలు కూడా ఏం వేయాలని చెప్పడంతో బాలుగారిని ఒకసారి ఫోన్ కాల్ చేయగానే, సార్ ఒకసారి ఎంపీఆర్ ఫైవ్ జీరో ఫైవ్ పెట్టండి అని అన్నారు. అందువలన ఈసారి ఫైవ్ జీరో ఫైవ్ తీసుకున్నా. ఈ ప ఈ పంటకు నేను ఒకటే ఒక రెండు సార్లు మాత్రమే యూరియా, ఒకసారి యూరియా ఒకసారి వేసిన, మొన్నసారి పొటాషియం వేసిన. ఇప్పటి వరకు దీంట్లో నుంచి ఏమి వేయలేదు. అయినా కానీ నాకు దిగుబడి మంచిగా వస్తుందని నమ్మకం నాకు బాగుంది. ఇంకా కూడా నాది ఏపుగా పెరిగింది. కావున అందరూ కూడా దీన్ని ఒకసారి వాడి చూస్తే ఈ ఎంపీఆర్ ఫైవ్ జీరో ఫైవ్ కూడా మనకు దిగుబడి మంచిగా వస్తుందని నాకు అనిపిస్తున్నది. అందరూ కూడా దీన్ని వాడుకొని చూస్తే ఇంకా కూడా బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
ఓకే అండి, thank you అండి.
Thank you.